ఎన్నికల ఓటమి నుంచి ఇంకా తేరుకోని జగన్మోహన్ రెడ్డికి త్వరలో మరొక చావు దెబ్బ తగలబోతా ఉందా అంటే తాజాగా జరుగుతున్నటువంటి పరిణామాల్ని బట్టి చూస్తే మాత్రం అవుననేటువంటి సమాధానమే వినిపిస్తూ ఉంది. మరి ఏమిటి ఆ చావు దెబ్బ? ఎవరి రూపంలో జగన్మోహన్ రెడ్డికి ఆ చావు దెబ్బ తగలబోతా ఉంది అని చూస్తే మరి ఇంకెవరో కాదు, సాక్షాత్తు vidadala rajini. ఈవిడ రూపంలోనే జగన్మోహన్ రెడ్డికి ఒక కోలుకోలేని దెబ్బ అయితే తగలబోతున్నట్లుగా ఒక ప్రచారం అయితే ప్రస్తుతం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వర్గాల్లోనే చాలా విస్తృతంగా జరుగుతూ ఉంది. మరి దీనికి కారణాలు ఏమిటి, ఏ విధంగా ఆ దెబ్బ తగలబోతా ఉంది అనేటువంటిది కూడా ఒక్కసారి పరిశీలిస్తే, అసలు vidadala rajini ఈవిడ రాజకీయ ప్రయాణాన్ని చూస్తే 2014లో తెలుగుదేశం పార్టీతోటి ఆవిడ ప్రయాణం మొదలైంది. ఆవిడ రాజకీయ అరంగేట్రం కూడా ఆనాడు జరిగింది. ఇక ఏదైతే గనక తెలుగుదేశం పార్టీలో చేరిన తర్వాత ఆవిడ ఎమ్మెల్యేగా కూడా విజయం సాధించినటువంటి పరిస్థితి. ఈ క్రమంలోనే ఆనాటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి సమక్షంలో ఒక వేదిక పైన ఆవిడ చేసినటువంటి కొన్ని వ్యాఖ్యలతోటి ఆవిడ ఎంతో పాపులర్ కూడా అయ్యారు. అవేంటో అందరికీ తెలిసిందే. సార్, మీరు కట్టిన సైబర్ టవర్స్లో మొలచిన ఒక మొక్కని నేను అంటూ ఆవిడ చేసినటువంటి ఒక కామెంట్ తోటి సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున పాపులర్ అయిపోయినటువంటి పరిస్థితి. సోషల్ మీడియాలోనే కాదు, రాష్ట్ర రాజకీయాల్లో కూడా ఒక పాపులారిటీని అయితే కనుక ఒక్క డైలాగ్ తోటి ఆవిడ సంపాదించుకున్నారు. ఇక అక్కడి నుంచి కూడా చూస్తే 2019 ఎన్నికలు వచ్చే సమయానికి ఫ్యాన్ గాలి వీస్తున్న సంకేతాలు ఎప్పుడైతే కనిపించాయో వెంటనే సాధారణ రాజకీయ వ్యక్తులు ఎవరైతే ఉంటారో, రాజకీయ నాయకులు ఎలా అయితే ఉంటారో ఆవిడ కూడా అదే తీరును వ్యవహరిస్తూ తెలుగుదేశం పార్టీ నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి జంప్ అయి ఈ మొక్క అక్కడ నాటుకుంది, అక్కడ పాతుకుంది. ఇంకా 2019లో చిలకలూరుపేట నుంచి విజయం సాధించింది ఆవిడ ఎమ్మెల్యేగా. ఆ తర్వాత ఏదైతే రెండో మంత్రివర్గ విస్తరణ జరిగిందో, అంటే మంత్రివర్గ పునర్వ్యవస్థీకరణ ఎప్పుడైతే జరిగిందో ఆ పునర్వ్యవస్థీకరణలో మంత్రిగా పదవిని కూడా ఒక జాక్పాట్ కొట్టినట్టుగా కొట్టారు vidadala rajini. ఇక అయితే ఎమ్మెల్యేగా గెలిచిన నాటి నుంచి కూడా అనేకమైనటువంటి అవినీతి ఆరోపణలు ఎదుర్కొంటూ వచ్చారు vidadala rajini. అదే క్రమంలో చూస్తే ఆవిడ వ్యవహార శైలి కావచ్చు, లేదంటే ఆ పార్లమెంట్ పరిధిలో ఉన్నటువంటి ఎమ్మెల్యేల వ్యవహార శైలి కూడా నిత్యం ఏదో ఒక విధంగా వివాదాస్పదంగా మారుతూనే వచ్చింది. ముఖ్యంగా సొంత పార్టీ నేతలకు కూడా vidadala rajini వ్యవహారం నచ్చేటువంటిది కాదు. ముఖ్యంగా చూస్తే ఏదైతే నరసరావుపేట ఎంపీగా ఉన్నటువంటి లావు శ్రీకృష్ణదేవరాయలు ఆనాడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంపీగా ఉన్నటువంటి క్రమంలో ఆయనతోటి కూడా ఎక్కడా పొసిగేది కాదు vidadala rajiniకి. ఈ క్రమంలోనే నిత్యం ఆయన పైన అధిష్టానానికి ఫిర్యాదు చేస్తూ కూడా ఉండేవాళ్ళు. ఈ క్రమంలోనే సొంత పార్టీ నేతలతోటే వైరం పెంచుకుని ఆవిడ ఒక వ్యతిరేకతను కూడా మూటగట్టుకున్నటువంటి పరిస్థితి. ఇక మంత్రి పదవి చేపట్టిన తర్వాత కూడా ఆవిడ శాఖకు సంబంధించి పూర్తిగా ఆవిడ శాఖలో ఎన్నో అవినీతి అక్రమాలకు పాల్పడ్డారు అనేటువంటి ఆరోపణలు కూడా vidadala rajini పైన మంత్రిగా ఉన్నటువంటి సమయంలో ఆవిడ పైన కూడా వచ్చినటువంటి పరిస్థితి. అయితే ఎక్కడ ఆవిడైతే వాటిపైన స్పందించినటువంటి ప్రస్తావన కానీ పరిస్థితి కానీ దాఖలాలు కానీ ఎక్కడా కనిపించలేదు. ఇక ఎన్నికలు వచ్చేటప్పటికి ఆవిడ ఏదైతే చిలకలూరుపేటలో 2019లో విజయం సాధిస్తే 2024 వచ్చేటప్పటికి జగన్మోహన్ రెడ్డి ఆవిడని తీసుకెళ్లి గుంటూరు 2లో ఆవిడనైతే కనుక ఇన్ఛార్జ్గా వేసి అక్కడి నుంచి టికెట్ ఇచ్చారు. ఇక ఈ క్రమంలోనే సొంత పార్టీ నేతల దగ్గర ఒకవైపున సొంత పార్టీ నేతలతోటి వైరం పెట్టుకోవడమే కాకుండా ఇంకొక పక్కన సొంత పార్టీ నేతల దగ్గర డబ్బులు వసూళ్లు కూడా చేస్తూ ఉండేది అనేటువంటి కొన్ని అంశాలు కూడా మనం చూసాం. ఈవిడ పైన విమర్శలు కూడా వచ్చినాయి. ముఖ్యంగా చూస్తే ఏదైతే రాజేష్ నాయుడు అనేటువంటి వ్యక్తి ఆనాడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చిలకలూరుపేట ఇన్ఛార్జ్గా ఉన్నటువంటి వ్యక్తి దగ్గర నన్ను గుంటూరు 2కి పంపించేశారు కాబట్టి ఇక్కడ ఎమ్మెల్యే టికెట్ నీకే ఇప్పిస్తాను అంటూ రాజేష్ నాయుడు అనేటువంటి వ్యక్తి దగ్గర 6 కోట్ల రూపాయలు ఈవిడ వసూలు చేసినటువంటి వైనం ఆయనే బహిరంగ వేదికల మీద చెప్పారు. ఇక సజ్జల రామకృష్ణారెడ్డి జోక్యంతో ఆ తీసుకున్న 6 కోట్లలో నుంచి 3 కోట్లు అయితే ఇచ్చారు, కానీ ఇంకా 3 కోట్లు ఇవ్వలేదు అంటూ ఆయన ఈవిడ పైన చాలా ఘాటైనటువంటి విమర్శలు కూడా చేసినటువంటి పరిస్థితులు చూసాం. అయితే ఇదంతా కూడా ఈ రకమైనటువంటి వ్యవహార శైలి అంతా కూడా vidadala rajini అధిష్టానంలో ఉన్నటువంటి కీలక వ్యక్తుల్లో ఒకళ్ళైనటువంటి సజ్జల రామకృష్ణారెడ్డి ఆయన అండదండలు చూసుకునే ఆవిడ ఇంత ఇదిగా విచ్చలవిడిగా వ్యవహరిస్తూ వచ్చారు అనేటువంటి కొన్ని విమర్శలు ఉన్నాయి. కొంత ప్రచారం కూడా సొంత పార్టీ నేతల్లోనే ఉన్నటువంటి పరిస్థితి. అదే క్రమంలోనే vidadala rajini ఎప్పుడూ కూడా ప్రతిపక్షాల మీద, ముఖ్యంగా ప్రతిపక్ష పార్టీ నేతల మీద ఒంటి కాలుతో లేస్తూ ఉండేవాళ్ళు. ప్రధానంగా చూస్తే ఆవిడ్ని రాజకీయాల్లోకి తీసుకొచ్చినటువంటి తెలుగుదేశం పార్టీ నేత పత్తిపాటి పుల్లారావు గారి విషయంలో కావచ్చు, లేదంటే ఆవిడకి రాజకీయ భిక్ష పెట్టినటువంటి తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారి పైన కావచ్చు, లోకేష్ గారి పైన కావచ్చు, అలాగే janasena అధినేత pawan kalyan గారి పైన కూడా ఎప్పుడూ అనుచిత వ్యాఖ్యలు చేస్తూ నిత్యం వార్తల్లో నిలిచేటువంటి వ్యక్తుల్లో రోజా గారి తర్వాత vidadala rajini గారిదే ఆ స్థానం అని కూడా చెప్పుకోవాలి. ఇదంతా కూడా ఏమిటి అంటే తాడేపల్లి నుంచి సజ్జల రామకృష్ణారెడ్డి, ఎందుకంటే ఆయన ఆశీస్సులు మెండుగా ఉన్నాయి అనేటువంటిది ఈవిడ భావన. ఈ క్రమంలోనే ఆయన ఏ స్క్రిప్ట్ పంపి చదవమంటే ఈవిడ కూడా అదే స్క్రిప్ట్ చదువుతూ ఉంటారు అనేటువంటి కొన్ని విమర్శలు కూడా ఆవిడ పైన ఉన్నటువంటి పరిస్థితి. అయితే ఈ క్రమంలోనే vidadala rajini పూర్తిగా ఒకవైపున సొంత పార్టీ నేతలతో పాటుగా ప్రజల్లో కూడా ఆవిడ చేసేటువంటి విమర్శలు కావచ్చు, ఆవిడ వాడేటువంటి ఆ భాష కావచ్చు, ఆవిడ వ్యవహరించేటువంటి తీరు కావచ్చు, వీటితో ప్రజల్లో కూడా పూర్తి స్థాయి వ్యతిరేకతను మూటగట్టుకున్నారు. దాని పర్యవసానమే మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో గుంటూరు 2 నియోజకవర్గం నుంచి కూడా ఘోరమైనటువంటి ఓటమిని చవి చూశారు. ప్రధానంగా గుంటూరు వెళ్ళినటువంటి సమయంలో ఆవిడ వ్యవహరించినటువంటి తీరు కూడా చూసాం. అక్కడ అత్యంత వివాదాస్పదంగా మారారు. గుంటూరులో ఆవిడకి ఏదైతే నియోజకవర్గం ఇన్ఛార్జ్ ఇచ్చారో అక్కడ ఆవిడ ఒక పార్టీ కార్యాలయం పెట్టి స్థానిక నేతల్ని ఎక్కడా కూడా కలుపుకుపోకుండా ఆవిడకంటూ ఒక సొంత వర్గాన్ని క్రియేట్ చేసుకుని మళ్ళీ సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున ప్రచారాలు చేయించుకుని అక్కడ స్థానిక నేతల్ని విస్మరిస్తూ ఆవిడ వ్యవహరించినటువంటి తీరుతో స్థానిక నాయకత్వానికి కూడా కొంత ఆగ్రహం వచ్చి ఈవిడ పైన ఈవిడ పార్టీ కార్యాలయం పైన సొంత పార్టీ నేతలే దాడులు చేసినటువంటి పరిస్థితులు కూడా చూసాం. అయితే ఇలాంటి పరిణామాలతోటి మరో పక్కన పూర్తి స్థాయి ప్రజాగ్రహం, ప్రజా వ్యతిరేకతను మూటగట్టుకున్నటువంటి vidadala rajini మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో ఒక ఘోరమైనటువంటి ఓటమినైతే గనక చవి చూశారు. ఇక ఓటమి తర్వాత నుంచి కూడా పార్టీ అధిష్టానానికి ఎక్కడా కూడా ఆవిడ టచ్లో లేరు. ఎక్కడికి వెళ్ళిపోయారు, ఎక్కడున్నారు అనేటువంటి కనీస సమాచారం కూడా లేదు. కనీసం ఫోన్ కూడా ఆన్సర్ చేస్తున్నటువంటి పరిస్థితులు లేవు. సొంత క్యాడర్ ఎవరైతే ఉంటారో వాళ్ళు ఫోన్ చేస్తున్నా కూడా vidadala rajini గారి ఫోను స్విచ్ ఆఫ్గా ఉంటా వస్తూ ఉంది. ఈ క్రమంలోనే ఏదైతే గనక ఆవిడికి చెందినటువంటి, అంటే ఆవిడకి సంబంధించినటువంటి కొంత ఆవిడ అనుచరుల్లో ఆవిడకి అత్యంత సన్నిహితంగా ఉండేటువంటి వాళ్ళ ద్వారా అందుతున్నటువంటి సమాచారం ఏమిటి అంటే, ప్రస్తుతం ఓటమి తర్వాత vidadala rajini గారు తన రాజకీయ భవిష్యత్తుకి సంబంధించి కొత్త ఆలోచన చేస్తూ ఉన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉంటే మనకి మనుగడ ఉండదు. ఏదైతే ఇప్పటికే ఆ పార్టీ పైన ప్రజల్లో వచ్చినటువంటి ఆగ్రహ జ్వాలల పర్యవసానంగానే 151 స్థానాల నుంచి ఈ రోజున 11 స్థానాలకి పడిపోయాము. ఈ పార్టీలో ఈ 11 మందిలో కూడా జగన్మోహన్ రెడ్డి మిగతా ఏదైతే గనక 10 మంది ఉన్నారో ఆ 10 మందిలో ఎంతమంది ఉంటారో, అసలు పార్టీ ఎంతకాలం నిలబడుతుంది అనేటువంటి నమ్మకం కూడా లేదు. అదే కాక ఈ రకమైనటువంటి పరిస్థితులు తనకి ఎదురవ్వడానికి పార్టీ అధిష్టానంలోని కీలక వ్యక్తులు, అంటే ఇందాక మనం చెప్పుకున్నట్లుగా ఆవిడ ఎవరినైతే నమ్ముకునున్నారో సజ్జల రామకృష్ణారెడ్డి, ఇలాంటి వ్యక్తుల కారణంగానే ఈ రోజున ఆవిడకి ఇలాంటి గతి పట్టింది, ఇంత ఘోరమైనటువంటి ఓటమినైతే చూడాల్సి వచ్చింది అని చెప్పి తన అనుచరుల దగ్గర, అది కూడా తనకు అత్యంత సన్నిహితంగా ఉండేటువంటి అనుచరుల దగ్గర ఆవిడ కన్నీరు కూడా పెట్టుకున్నారట. ఈ క్రమంలోనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కొనసాగితే ఇక రాజకీయ మనుగడ ఉండేటువంటి పరిస్థితులు లేవు కాబట్టి పార్టీని మారాలి అనేటువంటి ఒక నిర్ణయానికి కూడా vidadala rajini వచ్చినట్లుగా ఆవిడ అనుచరులో ఒక చర్చ అయితే మాత్రం చాలా విస్తృతంగా జరుగుతూ ఉంది. ఇదే అంశం ప్రస్తుతం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కూడా పెద్ద ఎత్తున జరుగుతూ ఉంది. మరి ఈ క్రమంలోనే ఏదైతే ఎన్నికల్లో ఓటమి అనేటువంటిది చవి చూసి జగన్మోహన్ రెడ్డికి 10 రోజులు కూడా కాలేదు. ఎందుకంటే 151 స్థానాలతో 2019లో అధికారంలోకి వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి విర్రవీగిపోయాడు, అధికార మదాన్ని చూపించాడు. ఏ రకంగా అయితే గనక అటు ప్రతిపక్షాలని కానీ ఇటు ప్రజల్ని కానీ వేధించుకుంటూ వచ్చాడో దాంతో ప్రజాగ్రహం ముందు ఎవరూ నిలవలేరు కదా. ఆ ప్రజాగ్రహానికి జగన్మోహన్ రెడ్డి కూడా కొట్టుకుపోయినటువంటి పరిస్థితి. దాని పర్యవసానమే 151 స్థానాల నుంచి ఈ రోజున 11 స్థానాలకి పతనమైపోయి పడిపోయినటువంటి పరిణామాలు అయితే జగన్మోహన్ రెడ్డి ఎదుర్కొంటా ఉన్నాడు. ఈ క్రమంలో పార్టీ పరిస్థితి కూడా చూస్తే పూర్తిగా ఒక గడ్డు పరిస్థితులను ఎదుర్కొంటా ఉంది. ఒక రాజకీయ సంక్షోభం, అది ఇవాళకి వాళ్ళు వచ్చింది కాదు, ఎన్నికల ముందర నుంచి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఇదే పరిస్థితి. కారణం ఏమిటి అంటే స్వయంకృతాపరాధం జగన్మోహన్ రెడ్డిది. వాస్తవానికి ఏ రాజకీయ పార్టీ అయినా కూడా 151 స్థానాలతో అధికారంలోకి వచ్చాక మళ్ళీ నెక్స్ట్ విడత ఎన్నికలు వచ్చేటప్పటికి ఎంత ప్రజల నుంచి వ్యతిరేకత వచ్చినా, ఎంత ప్రజాగ్రహం మూటగక్కున్నా, ఏ జరిగినా కూడా ఒక 50 స్థానాలు లేదా 60 స్థానాలైనా సరే పోతే 90 స్థానాలతో మళ్ళీ అధికారంలోకి రావచ్చు. కానీ జగన్మోహన్ రెడ్డి అహంకారం, జగన్మోహన్ రెడ్డి అధికార మదం ఏ రకంగా చూపించాడు? తానొక సామంత రాజులాగా, తానొక చక్రవర్తిలాగా, తన మాటే శిలా శాసనం అన్నట్లుగా, అసలు ప్రజాస్వామ్యం అంటే లెక్కలేనట్లుగా ఈ రోజున అంబేద్కర్ గారు రచించినటువంటి రాజ్యాంగం కానీ, మనకి ప్రజలకు ఉండేటువంటి హక్కులు కానీ వాటన్నిటినీ కూడా కాళ్ళరాస్తూ రాజారెడ్డి రాజ్యాంగాన్ని అమలు చేసి జగన్మోహన్ రెడ్డి ఏ రకంగా అయితే ప్రజల్ని వేధించాడో, అది కాకుండా సొంత పార్టీ నేతల్ని కూడా ఏ విధంగా వేధించాడు. ముఖ్యంగా టికెట్ల విషయంలోనే చూస్తే ఏదో ఐఏఎస్ ఆఫీసర్లని, ఐపీఎస్ ఆఫీసర్లని ట్రాన్స్ఫర్లు చేసినట్లుగా ఎమ్మెల్యేలని, పార్టీ అభ్యర్థుల్ని ఇక్కడ పోటీ చేస్తున్న వాళ్ళని ఇంకో చోటకి, ఇంకో చోట చేస్తున్న వాళ్ళని ఇంకో చోటకి, ఇక్కడ చల్లని రూపాయి అక్కడ ఎలా చెల్లుతుంది అనుకున్నారో కానీ ట్రాన్స్ఫర్లు చేశారు. ఇవన్నీ కూడా ఒక కొత్త ప్రయోగంలాగా చేశాడు జగన్మోహన్ రెడ్డి. దాని పర్యవసానం ఏమైంది ఈ రోజున? ఆ రాజకీయ సంక్షోభం ఏర్పడింది. జగన్మోహన్ రెడ్డి చేస్తున్నటువంటి చర్యలు చూసి ఎన్నికలకి ముందే పార్టీ సొహానికి సొహం ఖాళీ అయిపోయింది. ఇక ఎన్నికల్లో ఏమైంది? 11 స్థానాలకి మాత్రమే పరిమితం అయ్యారు. ఇక ఎన్నికలు అయిపోయిన తర్వాత ఇప్పటికే అనేక మంది ఆ పార్టీకి కొంత దూరంగా ఉంటా వస్తూ ఉన్నారు. ఇప్పటికే చాలామంది నాయకులు కూడా జగన్మోహన్ రెడ్డితో కానీ పార్టీ అధిష్టానం అంటే జగన్మోహన్ రెడ్డి తర్వాత ఉండేటువంటి నాయకులు ఎవరైతే ఉంటారో వాళ్ళతోటి కూడా ఎక్కడ టచ్లో ఉంటున్నటువంటి పరిస్థితులు లేవు. కారణం ఏమిటి అంటే ఇలాంటి ఒక ఓటమి చూసిన తర్వాత మళ్ళీ జగన్మోహన్ రెడ్డితోటి ఏ విధంగా ట్రావెల్ చేయగలం మేము అని చెప్పేసి అని ఎవరికి వాళ్ళు జగన్మోహన్ రెడ్డికి దూరంగా ఉంటున్నారు అనేటువంటి ఒక చర్చ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో పెద్ద ఎత్తున జరుగుతోంది. ఈ క్రమంలోనే vidadala rajini కూడా ప్రస్తుతం అయితే మాత్రం ఈ జరుగుతున్నటువంటి పరిణామాలతో ఇంకా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోనే కొనసాగితే ఆవిడ రాజకీయ భవిష్యత్తు కూడా అంధకారం అయిపోతుంది అనేటువంటి ఒక నిర్ణయానికి వచ్చి ఆవిడ పార్టీ మారాలనేటువంటి ఆలోచన చేస్తూ ఉన్నారు. ఈ క్రమంలోనే అక్కడ ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీలోకి వెళ్దామన్నా, janasena పార్టీలోకి వెళ్దామన్నా ఆ పార్టీ ఇలాంటి నాయకులకైతే మాత్రం, ఇలాంటి వాళ్ళకైతే మాత్రం ఖచ్చితంగా డోర్స్ క్లోజ్ చేసేసింది. ఎందుకంటే వీళ్ళంతా అధికారంలో ఉన్నప్పుడు అధికారం మనకే శాశ్వతం అనుకున్నట్లుగా జగన్మోహన్ రెడ్డి కళ్ళల్లో ఆనందం చూడడం కోసం ప్రతిపక్షాల మీద ఏ విధంగా ఒక మహిళలయ్యుండి మనం మాట్లాడేటువంటి భాష, అందులోనూ కూడా మనం ప్రజాప్రతినిధులుగా ఉన్నాం, ప్రజా జీవితంలో ఉన్నాం, మనం ఎంత బాధ్యతగా మాట్లాడాలి, ఎంత సంస్కారవంతంగా మాట్లాడాలి అనేటువంటి అంశాలన్నీ కూడా వదిలేసి ఎంత బాధ్యతారాహిత్యంగా మాట్లాడారు, ఎంత అసభ్యకరంగా మాట్లాడారు. ఇలాంటి క్రమంలో ఏ రాజకీయ పార్టీ కూడా ఇలాంటి వాళ్ళని మళ్ళీ తీసుకుని తప్పైతే చేయదు కదా. అందుకే ఈ వీళ్ళకైతే ఇలాంటి నాయకులకు కానీ నాయకురాళ్ళకు కానీ అక్కడ ఉన్నటువంటి తెలుగుదేశం కానీ, janasena కానీ, భారతీయ జనతా పార్టీ కానీ ఇలాంటి పార్టీల్లో మ్యాక్సిమం డోర్స్ అయితే క్లోజ్ అయిపోయే ఉంటాయి. అయితే ఈ క్రమంలోనే vidadala rajini గారు అయితే మాత్రం ప్రస్తుతం జాతీయ పార్టీ అంటే అది భారతీయ జనతా పార్టీ కావచ్చు, లేదంటే కాంగ్రెస్ పార్టీ కూడా కావచ్చు, ఆ పార్టీలో ఉన్నటువంటి జాతీయ నాయకత్వంతో ఇప్పటికే మంతనాలు జరుపుతున్నట్లుగాను, ఈ క్రమంలోనే ఆవిడ అతి త్వరలో జగన్మోహన్ రెడ్డికి ఒక షాక్ ఇచ్చి పార్టీ నుంచి జంప్ అయిపోయేటువంటి అవకాశాలు కూడా చాలా ఎక్కువగా ఉన్నాయి అనేటువంటి ఒక చర్చ అయితే మాత్రం ప్రస్తుతం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోనే పెద్ద ఎత్తున జరుగుతూ ఉంది. ఈ క్రమంలోనే ఈ జరగబోయేటువంటి పరిణామం మాత్రం జగన్మోహన్ రెడ్డికి ఒక చావు దెబ్బగా కూడా పరిణమించబోతా ఉంది అనేటువంటి అభిప్రాయాలు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతల నుంచే వ్యక్తమవుతా ఉన్నాయి. మరి ఏంటి vidadala rajini గారి రాజకీయ భవిష్యత్తు, అంటే ఆవిడ ప్రయాణం ఏ విధంగా ఉండబోతా ఉంది, ఏ పార్టీలో ఆవిడ చేరబోతా ఉన్నారు అనేటువంటిది ఒక స్పష్టత రావాలి అంటే మాత్రం మరి కొద్ది కాలం వేచి చూడాల్సినటువంటి పరిస్థితి కనిపిస్తోంది. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కూడా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.